వృశ్చిక రాశిలో సూర్యుని సంచారం, ఈ రాశులకి గోల్డెన్ డేస్ మొదలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సూర్యుడు వృశ్చిక రాశిలో సంచారం ప్రారంభించడంతో ఈ రాశుల వారికి ముఖ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ముందుగా వృషభ రాశి వారు ఆర్థిక పరమైన లాభాలు పొందుతారు, కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇక సింహరాశి వారికి విద్యారంగంలో విజయాలు, ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇంకా కన్యా రాశి వారు ఆరోగ్య పరిరక్షణపై దృష్టి పెట్టాలి. అలాగే పాత రుణాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే కుంభరాశి వారు సూర్య ప్రభావంతో కొత్త ప్రాజెక్టుల్లో పురోగతి సాధిస్తారు. ఈ కాలం మొత్తం రాశుల జీవితంలో మార్పుల్ని తీసుకొచ్చే శుభ సమయం. ప్రతి ఆదివారం ఉదయం సూర్యుడికి జలార్పణం చేసి గాయత్రి మంత్రం లేదా ఆదిత్య హృదయం పఠించడం ద్వారా సూర్య దోషం తగ్గి అదృష్టం మెరుగవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.